ప్రేమన దేవుని పిల్లలారా, ప్రవీణ్ పగడాలన్న గారి మరణం యావత్తు క్రైస్తవ ప్రపంచాన్ని ఏడిపించేసింది. యావత్తు క్రైస్తవ ప్రపంచము గుండెలు బాదుకొని ఏడుస్తుంటే ఆ శవం మీద కూడా డబ్బులు ఏరుకొని తినే కొంతమంది ఆత్మీయ వ్యభిచారులు చేస్తున్న నీచాతి నీచమైన కార్యాలను చూస్తుంటే గుండె బరువెక్కిపోతుందండి. నిన్న రాత్రి నాకు వచ్చిన లిస్టు చూస్తే ఆశ్చర్యపోతుంది. ఒకడికేమో పది లక్షల డెబ్భై వేలట, ఒకడికేమో ఏడు లక్షల చిల్లర, ఒకడికేమో నాలుగు లక్షల పదిహేను వేలు చిల్లర, పదిహేను వేలు అనుకోండి, ఒకడికేమో మూడున్నర లక్షలు అంటే మూడు లక్షల నలభై తొమ్మిది వేలు. ప్రవీణ్ పగడాలన్న గారి శవం మీద సంపాదించిన డబ్బిది. అరే, కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? మనసు ఎలా వచ్చిందిరా, నాకు అర్థం కావట్లేదు. మనసు ఎలా వచ్చింది మీకు? ప్రవీణ్ పగడాలన్న గారి శవం మీద డబ్బులు ఏరుకొని తింటారా? ఏమండి, ఇచ్చేవారు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మీరు ఇస్తున్న డబ్బు మంచికి ఉపయోగపడితే ఆ ఆశీర్వాదం మీకు వస్తుంది. మీరిచ్చే డబ్బు వారి స్వలాభాలకు ఉపయోగిస్తే ఆ పాపంలో కూడా మీకు వాటా ఉంటుంది. అందుకే మీ పిల్లల్లో నెమ్మది లేదు, మీ కుటుంబంలో నెమ్మది లేదు, మీ కుటుంబంలో ఆశీర్వాదం లేదు, మీ కుటుంబంలో మీరు చేస్తున్న ఏ పని విజయవంతంగా లేదు, మీ కుటుంబంలో ఆరోగ్య పరిస్థితులు బాగలేవు, మీ కుటుంబంలో ఆర్థికమైన పరిస్థితులు బాగలేవు. కారణం ఏంటో తెలుసా? మీరు ఇస్తున్న డబ్బు దొంగలకు వెళ్తుంది, దొంగలకు వెళ్తుంది వారు స్వలాభాల కొరకు. విచిత్రం ఏంటంటే, ఒక పాస్టర్ గారు, పేరు చెప్పను, టైం వస్తే చెప్తా, మీరిచ్చే డబ్బు, మీరు ఇస్తున్న డబ్బు తన భార్య ఉండగా ఇంకొకరికి ఖర్చు పెడుతున్నాడట. విత్ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. ఏం చెప్పను చెప్పు. ఆ పాపంలో మీకు వాటా ఉండదా? మంచికిస్తే ఆశీర్వాదం వస్తుంది, చెడుకిస్తే ఆ పాపంలో కూడా వాటా వస్తుంది. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, బాధలు పడుతున్నారో, నెమ్మది లేకుండా మీ కుటుంబానికి ఉందో, అది మీరు చేసిన పాపం కాదు, మీరు ఇస్తున్న డబ్బుతో వాళ్ళు చేసిన పాపంలో మీకు వాటా. కాబట్టి ఎవరికి ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నాం, ఇచ్చిన దాన్ని ఏం చేస్తున్నారన్న కనీసం సోయితో మీరు చేయాలని మీ తమ్ముడుగా చెప్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్.